నైటు 12 గంటలకండి నేను ఇలా తింటున్నాను బిస్కెట్స్ అనేవి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో అనేది అసలు షూట్ చేయను అనుకున్నాను, కానీ అప్పటికి కొంచెం ఫీవర్ అనేది తగ్గింది. మెడిసిన్ అనేది వేసుకున్న, మెడిసిన్ వేసుకుని ఇంజక్షన్ వేసుకున్న 12 గంటలకి అయితే నాకు కొంచెం ఫీవర్ తగ్గింది. నేను 9కి అయితే వేసుకున్నాను. ఇప్పుడు 12 గంటలకు కొంచెం ఫీవర్ తగ్గి కొంచెం ఆకలిలా వేసింది. ఆ టైంలో అన్నం తిన్నా మళ్ళీ ఫీవర్ ఎక్కువైపోద్ది, మళ్ళీ వామిటింగ్స్ కూడా అయిపోతున్నాయి. అసలు ఏమవుతుందో అర్థం కావడం లేదు. అందుకనే ఇంకా ఇంట్లో చూస్తే ఏమీ లేవు, బిస్కెట్స్ తిన్నా కూడా వేరేలాగా ఉంటుంది. కానీ తప్పదు మరి, ట్యాబ్లెట్స్ అన్నీ వేసిన తర్వాత కడుపులో ఏం లేకుంటే మళ్ళీ రివర్స్ అయిపోద్ది కదా. అందుకని కొంచెం పాలు అందులో బిస్కెట్స్ అనేవి కలుపుకొని అయితే తింటున్నాను. ఇలా మీకు ఫీవర్ వచ్చేటప్పుడు మీరు ఏం తింటారో ఏంటి అనేది మీరు కామెంట్లో తెలిపేయండి. ఏదైనా కొంచెం మనకు రావడం అయితే ఈజీగా ఇలాంటివి వస్తాయి, కానీ పోవడం అనేది మన ఇష్టం కాదు కదా. వీడియో.